కంటి లోపలి కార్నియా భాగం దెబ్బతింటేనో, పుట్టుకతో అసలు ఎదగకుంటేనో దాన్ని పునఃసృష్టించే సాంకేతికత ఏదీ ప్రపంచంలో లేదు. కానీ ఓ యువ తెలుగు శాస్త్రవేత్త దాన్ని సాధించగలిగాడు. తన ఆవిష్కరణ పునాదిగా ఓ స్టార్టప్ పెట్టాలనుకున్నాడు. కానీ ఎలా చేయాలో తెలియలేదు. ఆయన్ని ఆహ్వానించింది ఓ స్టార్టప్ పెట్టించింది ఆ సంస్థ. ఇలా ఒకరు ఇద్దరు కాదు, వందకు పైగా శాస్త్రవేత్తల్ని పారిశ్రామికవేత్తలుగా మలిచింది ఆస్పర్ బయోనెక్స్ట్. వైద్యావిష్కరణల పరంగా కొత్త విప్లవానికి నాంది పలుకుతున్న ఆ సంస్థ విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. Information technology, ed tech, fin tech ఈ రంగాల్లో ఓ కొత్త ఆలోచనకు రూపాన్నివ్వటానికి ఏడాది చాలు. రెండు కంప్యూటర్లు, ఇద్దరు సిబ్బంది ఉంటే ఇట్టే స్టార్టప్ పెట్టేయొచ్చు. కానీ వైద్య రంగంలో నూతన ఆవిష్కరణలకి కారణమయ్యే బయో సైన్సెస్ రంగం అలా కాదు. ఓ ఆలోచన ఔషధంగా మారి ప్రజలకు అందుబాటులోకి రావాలనుకుంటే కనీసం పదేళ్లైనా పడుతుంది. ప్రయోగాలు చేయటానికి అవసరమయ్యే పరికరాలు కొనాలంటే మూణ్నాలుగు కోట్లైనా కావాలి. అందుకే మన దగ్గర ఆ రంగంలో ఎక్కువగా ఆవిష్కరణలు కనిపించవు. ఆ తరహా స్టార్టప్లు ఎక్కువగా ఉండవు. ఈ పరిస్థితిని సమూలంగా మార్చేందుకు సంకల్పించింది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోని ఆస్పర్ బయోనెక్స్ట్ సంస్థ. ఇందుకోసం ప్రపంచం నలుమూలల్లోని యువ శాస్త్రవేత్తలందర్నీ ఆహ్వానిస్తుంది. కేవలం శాస్త్ర విషయాలకే పరిమితమైన వాళ్లని పారిశ్రామికవేత్తలుగానూ మలుస్తుంది. వాళ్ల ప్రయోగాల కోసం ప్రపంచస్థాయి ప్రమాణాలతో కూడిన యంత్రాల్ని ఉచితంగా అందిస్తుంది. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్లు, పెట్టుబడిదారుల నుంచి నిధులు తెప్పిస్తుంది. ఇప్పటిదాకా వంద కోట్ల రూపాయల్ని అలా అందించింది. బయో ఇన్ పథకం బయోటెక్నాలజీ రంగంలో స్టార్టప్ల్ని ప్రోత్సహించేలా ప్రతి విద్యాసంస్థ ఓ ఇంక్యుబేషన్ సెంటర్ పెట్టాలని రెండు వేల పద్దెనిమిదిలో కేంద్రం పిలుపునిచ్చింది. ఎన్నో విద్యా సంస్థలతో పాటు హైదరాబాద్ సెంట్రల్ వర్సిటీ కూడా దీనికి ముందుకొచ్చింది. ఆ ఫైర్ బయోనెక్స్ట్ పేరుతో ఇంక్యుబేషన్ సెంటర్ని ఏర్పాటు చేసుకుంది. కానీ ఈ ఆరేళ్లలో ఎన్నో విద్యాసంస్థలు బయోనెస్ట్ కేంద్రాల్ని కొనసాగించలేక చతికిలపడితే కేవలం ఓ ఐదారు మాత్రమే ముందుకు తీసుకువెళ్తున్నాయి. వాటిల్లో అటు రాశిలోనూ, ఇటు వాసిలోనూ the best సంస్థగా పేరు తెచ్చుకుంది అస్పర్ బయోనెస్ట్ సెంటర్. యూనివర్సిటీలో పాతిక వేల చదరపటడుగుల విశాలమైన ప్రాంగణంలో దేశంలోనే అతిపెద్ద బయోనెస్ట్ సంస్థగా గుర్తింపు అందుకుంది. ఇక్కడ అంకురిస్తున్న స్టార్టప్ల నాణ్యత, వాటికిస్తున్న ప్రోత్సాహకాల పరంగా బెస్ట్ ఎమర్జింగ్ బయో ఇన్క్యుబేటర్ అవార్డును కేంద్రం నుంచి అందుకుంది. ఈ ఘనత సాధించిన ఏకైక బయోనెస్ట్ కేంద్రం ఇదొక్కటే. ఇక ఇక్కడ పురుడు పోసుకున్న స్టార్టప్ల విశేషాలు చూస్తే జగన్మోహన్ రెడ్డిది అనంతపురం. బయోటెక్నాలజీలో డిగ్రీ చేసి స్వీడన్లో ఎంఎస్ చేసి పీహెచ్డీలు ముగించాడు. అక్కడ ఉన్నప్పుడే కంటి లోపలి కార్నియాని పునఃసృష్టించే పరిశోధనలో పాల్గొన్నాడు. మూడు పొరలు ఉండాల్సిన కార్నియాలో రెండు పొరల్ని సృష్టించగలిగాడు. ఆ విజయంతో హైదరాబాద్కి వచ్చి ఓ సంస్థని పెట్టాలనుకున్నాడు. కానీ అప్పట్లో ఆ అవకాశం లేక ఎల్వీ ప్రసాద్ కంటి ఆస్పత్రిలో పరిశోధకుడిగా చేరాడు. పదిహేనేళ్లు అక్కడ పనిచేశాక ఆస్పర్ బయోనెస్ట్ ఆవిర్భావం గురించి తెలిసి అప్లై చేసుకున్నాడు. You are advanced therapeutics అన్న స్టార్టప్ని ఏర్పాటు చేసి అనుకున్నది సాధించాడు. ఏఐ సాయంతో కార్నియాకి సంబంధించిన మూడో పొరని పునఃసృష్టించే సాంకేతికతని ఆవిష్కరించేశాడు. స్టెమ్ సెల్ చికిత్స పేరిట వైద్యరంగం ప్రధానంగా దీని చుట్టే తిరుగుతుందని చెబుతున్నారు. విదేశాలకే పరిమితమైన ఈ చికిత్సకి ఖర్చు కోట్లలో ఉంటుంది. దాన్ని వేలల్లోకి దించాలనే సంకల్పంతో తులసి థెరప్యూటిక్స్ అనే సంస్థని స్థాపించాడు డాక్టర్ అట్లూరి సాయికుమార్. అమెరికాలో పనిచేస్తూ వచ్చిన ఆయన అక్కడ మానేసి ఆస్పర్ బయోనెస్ట్ డైరెక్టర్, కోఆర్డినేటర్, ప్రొఫెసర్గా రాజగోపాల్, సీఓఓ అనిల్ కొండారెడ్డిలను ఆశ్రయించాడు. రెండేళ్లలోనే లివర్ సిరోసిస్ ఫైబ్రోసిస్ వంటి వ్యాధులకి చవకైన స్టెమ్ సెల్ చికిత్సని రూపొందించాడు. శరీరంలోని ఎముకల్ని ఇష్టారాజ్యంగా ఎదిగేలా చేసే తీవ్ర గౌట్ వ్యాధికి అమెరికాలో మాత్రమే మందు ఉంటుంది. ఆరు నెలల కోర్సుకి ఖర్చు మూడు కోట్ల రూపాయలవుతుంది. దాన్ని వేల రూపాయల్లో అందించేందుకు బైకస్ అన్న సంస్థ సిద్ధంగా ఉంది. శరీర అవయవాలన్నిటినీ త్రీడీ ప్రింట్ తీయగల రీజెన్ బయో సైన్సెస్, రక్త పరీక్షలేవీ అక్కర్లేకుండా ఐదు నిమిషాల్లో వ్యాధి నిర్ధారణ చేసే శానిన్వి ఇలా ముప్పై ఐదు.